నమస్కారం అండి. మరి దెందులూరు శాసనసభ్యులు మరి చింతమనేని ప్రభాకర్ నమస్కారం తెలియజేసుకున్నా. అలాగే శ్రీపాల్లో ఉన్న వివాదం మీ అందరికీ తెలుసున్నదే. కానీ 75 ఎకరాల భూమి గురించి ఎంత పోరాటం చేశానో నియోజకవర్గం మొత్తం తెలుసు. మరి ఆయన గడ్డ మట్టి వేయటం తెలీదు. కొఠారు రామచంద్రరావు గారి అబ్బాయి కొఠారు అబ్బయ్య చౌదరి మరి భూమి తవ్వినటువంటి భూమిని గట్టి మీద ఒక గడ్డ కూడా వేయటం తెలియని మనిషి లీజు తీసేసుకున్నాడు. ఈ రోజుకి మాకు గ్రామానికి లీజు అప్పచెప్పలేదన్న సంగతి మొన్న 13వ తారీఖున ఇల్లు ముట్టడేశావు. నిన్న 16వ తారీఖున వెళదాం అనుకుంటే పోలీసు వాళ్ళు మరి బాయ్కాట్ కట్టేసి మమ్మల్ని వెళ్ళకుండా భయభ్రాంతికి గురి చేశారు. అయినా కూడా మేము బాధపడలేదు. శ్రీపారి ప్రజలు దానికోసం ఎదురు చూస్తున్నారు. మరి టీడీపీ వైసీపీ ముసుగులో కొంతమంది మా టిడిపిలో ఉండి వాళ్ళు ఆడిచ్చే ఆట అంతా ఇంత కాదు. మరి ముఖ్యంగా ఒక అతని పేరే నేను చెప్పగలను. ఒరే ఘంటసాల ప్రసాద్, నువ్వు ఎప్పుడన్నా ఉద్యమంలో పాల్గొన్నావా? నువ్వు 5 సంవత్సరాల్లో కొంటలో తినేస్తామంటే ఎదురు చూసావు కానీ నువ్వు కూడా పెద్దరకం చేసావు కానీ అడ్డు చెప్పావా? నువ్వు కూడా కొమ్ము కాసి వైసీపీ వాళ్ళు వెనకాల తిరిగి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా చేసి ఇవాళ చింతమనేని ప్రభాకర్ గెలవగానే నేను మగోండని తిరిగినా నేను పోలే అని చెప్పేసి నా అన్న నా సోదరుడు అని చెప్పి వదిలేసా. నువ్వు నాకే ఎర్త పెట్టి నా గుద్ద కింద ముళ్ళు గుచ్చుకుందని చేసినటువంటి ఎక్తువు నువ్వు. ఎరా ఏనాడన్నా నన్ను పలకరించావా? ఏనాడన్నా నువ్వు మా తమ్ముడు కష్టపడ్డాడు అని చెప్పావా? నేను సత్యాన బతికాను హాస్పిటల్కి మాత్రం హైదరాబాద్ వచ్చావు, నేను కాదంట. కానీ ఇవాళ ప్రజలకు అన్నం పెడతాను రాని అంటే నువ్వు నా బిడ్డని నువ్వు ఎందుకు వచ్చే ఊళ్ళోకి మేము రాను రావాలి అని మాట్లాడతావు నువ్వు? ఎరా నీకు చిగ్గు శరం ఉందా, సేవు నెత్తురుందా అని అడుగుతున్నా. నీ అన్న శని మహారాజు వాటర్ ప్యాకెట్ వద్దంటే నేను కష్టపడి అప్పుడు మీ అన్న పెద్దరకం చేశాడు, అప్పుడు కూడా బంట్రోత్పాదం చేశావు. అంటే నువ్వు బంట్రం బెత్తు చేసావు. అయినా మీకు బంట్రం బెత్తరు కావాలి, పెద్ద రకాలు కావాలి. నీకు గంగరాజుకి ఇదే పని ఊళ్ళో. నువ్వు ఎక్కినా బంట్రోతనం కావాలంటావు, ఆడెక్కినా గంగరాజు ఎక్కినా బంట్రోత్పదం కావాలంటావు. అటువంటి వ్యవహారంలో ఉన్న మనుషులు మీరిద్దరు నా కొడుకుని దినేష్ బాబుని ఇష్టం వచ్చినట్టు 50 మంది ముట్టడేసి మనిషికో మాట అంటావంటే నువ్వు ఏమి ఎదిరించకుండా నువ్వు కూడా మాట్లాడి మీ నాన్న వచ్చి సమాధానం చెప్పాలి. కానీ ఊళ్ళోకి నువ్వు వస్తావేంటని అడిగితే నాకు ప్రాణం బాగుగా నా కొడుకుని పంపిస్తే గోవర్ధనం వచ్చాడని స్వాగతం చెప్పుకోకుండా నువ్వు నా బిడ్డని ఇష్టం వచ్చి మాట్లాడావు. నీ బిడ్డలు నాతో బాబాయ్ అని మాట్లాడితే నాకు ఎంతో సరదాగా ఉంటుంది, నేను ఎంతో హుషారు పడతా. అలాంటి వ్యక్తిని రా నేను. నువ్వు నా బిడ్డల తర్వాత బిడ్డని ఆలోచించకుండా నువ్వు వెళ్తున్నావు కదా, రోజు ప్రేగ వస్తుంది కదా ఎమ్మెల్యే గారి దగ్గర టిఫిన్ తిని వస్తాకెళ్ళి సొల్లు కబుర్లు చెబుతామని వెళ్ళి నువ్వు మాట్లాడి వ్యవహారాలు వచ్చిన రోజులు ఉన్నాయి. కానీ ఎవరా చెప్పింది 10,000 తీసుకో 15,000 తీసుకో అని మాట్లాడింది ఎవర్రా? ఎరా నేను ఎప్పుడైనా మాట్లాడానా? అదే కొండరాగాడు గ్రామంలో శిష్యతే కొంతమందికి భూమి వాళ్ళు మాట్లాడాడు. అరే కొండరావు, నువ్వేమన్నా తీసుకొచ్చావు భూమిని? నీ తాత సంపాదించాడా, నువ్వు సంపాదించావా? నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడకుండా ఊరికే వచ్చింది కదా పొలం అని చెప్పి వాళ్ళకి పంచేత వీళ్ళకి పంచేత అన్నట్టుగా నేను ఎక్కడ మాట్లాడానా? ఈ రోజుకి చేయి పైకి ఎత్తలా, ఈ రోజుకి నేను మాట్లాడా? కొండరావుగా ఒరే ప్రసాద్, మీరందరూ ఒకటైపోయి గోవర్ధన్ గారిని ఏదో చేద్దాం అనుకుంటే ప్రజల ఆశీస్సుతో బతికా.
నేను ప్రజల ఆశీస్సులతో బతికాను కానీ నీ దయాదాక్షి ఇంకో దయాదాక్షితో నీ బతకలేదురా. అదే ప్రజలకు అన్నం పెడదామని నేను నా కొడుకు ముందుకొస్తే నా కొడుకుని అవమానం పడతావా ప్రసాదు? నువ్వు నీ కొడుకుల్ని నేను నా సొంత బిడ్డలాగా నేను మాట్లాడితే అలాగా మాట్లాడకుండా నువ్వు నా బిడ్డని అవమానిస్తున్నావు. నువ్వు కొండగాడి జత, సర్పంచ్ జత, సర్పంచ్ ఎలాగంటే నీకు సుట్టం కాబట్టి నీ మేనకోళ్ళ ఇంట్లో ఇచ్చాం కాబట్టి కండ వేసి తిరిగావు సర్పంచ్ ఎలక్షన్. అలాంటి ముసుగులో ఉండి ఇవాళ నీ వైఖరి ఏంటో ఆగస్టు 15న తేలిపోయింది. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నువ్వు బంధువులు అని చెప్పి నువ్వు బంధువులాగా చూశావు. నేను అచ్చమైన టీడీపీ నాయకుడిని. నా బిడ్డగా నేను కానీ మేఘం మళ్ళీ ముసుగులో ఉండి రెండు రకాలుగా ఆడేవాళ్ళం కాదురా. నీ.